హలో హాయ్ అందరికీ నమస్తే, Harika Raj Official ఛానల్కి స్వాగతం. August 7 నేను పొద్దున్న నుంచి
కూరలు కొడుక్కుంటున్నాడు అలాగని.
కూడా July 7 July 7 అన్నారన్నమాట. August 7 మా పెళ్లి రోజు అనమాట. పెళ్లి రోజు సందర్భంగా భాగంగా ముందు వీడియోలో చెప్పాను కదా, పెద్ద బాంబు బ్లాస్ట్ అయింది, పెద్ద బాంబు బ్లాస్ట్ అయిందని చెప్పేసి ఆ బాంబు ఇదే అనమాట.
ఆ బాంబ్ బ్లాస్ట్ ఇది.
ఇది ఏంటంటే కరెక్ట్గా సెలబ్రేషన్ అనుకునేసరికి ఈ బిల్లు మనకి ఎంటర్ అయింది అనమాట వన్ డే ముందు.
కాలు మీద దండం పెట్టేసుకోండి.
దా దా, ఇలా చూడు, ఇలా చూడు, ఇలా చూడు, ఇలా చూడు.
వెళ్తున్నాడు అదిగో.
దా.
స్టార్ట్ చేశాను.
నువ్వు కూడా పడినాను.
ఉండు, పడిపోయలేదా? పెళ్లి రోజు శుభాకాంక్షలు.
అమ్మ బాబోయ్,
Thank you. అమ్మ బాబాయ్, అమ్మ బాబాయ్, మా కుక్కను వచ్చాను.
thank you.
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
మొన్నే కదా అమ్మమ్మ ఇచ్చావు నువ్వు, మొన్నే ఇచ్చావు.
పట్టుకో, పెళ్లి రోజు శుభాకాంక్షలు. గాజులు వేయించుకోవాలి.
అలాగే
పెట్టు.
జా నువ్వు
ఆడికి ఆ డబ్బులు లేవని చదువుతున్నాడు.
జిజ్జే అయ్యో,
అచ్చా అమ్మో,
ఆ డబ్బులు లేవని చదువుతున్నాడు.
ఏంటి కావాలి నీకు? ఏం కావాలి నీకు?
డబ్బులు అంటే ఎగిరి చేతులు అంటే చూపు, డబ్బులు చూపించు.
పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పు నువ్వు.
ఇగో జాయ్, జాయ్ ఇదిగో.
ఇగో ఇగో
నీకెందుకు అదొకటి అది
డబ్బులు కావాలా?
అయ్యో
డబ్బులా?
చాలా బాగుంది బాబు.
డబ్బులు కావాలా నీకు?
అయ్యో
నీ పుట్టినరోజుకి, నీ పుట్టినరోజుకి, నీ పుట్టినరోజుకే
కావాలంటే ఇగో ఇగో పట్టుకో.
వద్దు, చింపేతాడే చింపేతాడే.
డబ్బులు కావాలంటే ఆడికి డబ్బులు కావాలంట, పట్టుకో.
పట్టుకుంటున్నాడో చూడు.
కొన్ని కూర్చోవే నువ్వు.
దా.
వెళ్ళండి వెళ్ళండి, అలా దేవుడి దగ్గర లోపలికి దండం పెట్టేసుకోండి.
దండం పెట్టేసుకో.
వీడియో చూసిన తర్వాత మీలో కొంతమంది బ్లౌజ్ గురించి అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తారు, దాని డీటెయిల్స్ గురించి అడుగుతారు కదా. సో అందుకే నేను ముందుగానే చెప్పేస్తున్నాను. నేనైతే ఇది రెగ్యులర్గా చేయించుకునే శ్రీదేవి కంప్యూటర్ వర్క్స్ అనే Instagram పేజ్ నుంచి అయితే చేయించుకున్నాను. నేను రెగ్యులర్గా ఎప్పుడూ వాళ్ళ దగ్గరే చేయించుకుంటాను, మీ అందరికీ తెలుసు కదా. సో నాకు రెగ్యులర్ బ్లౌజ్లా కాకుండా కొంచెం డిఫరెంట్గా కావాలి అని అయితే నేను అడిగాను. నా రిక్వైర్మెంట్ని బట్టి చాలా బాగా డిజైన్ చేసి అయితే ఇచ్చారు. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది ఏంటి అంటే నెట్ ఫ్యాబ్రిక్ పైన కలెక్షన్ అయితే చాలా ట్రెండింగ్లో ఉంది కదా. సో నాకు అలాగే కావాలి అని అడిగితే నెట్ ఫ్యాబ్రిక్ మీద కంప్యూటర్ వర్క్ చేసి అయితే ఇచ్చారు. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి. నేను డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాను. అండ్ అలాగే మంచి మంచి వర్క్స్తో పాటు మంచి మంచి శారీస్ కలెక్షన్ కూడా వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. యూట్యూబ్లో ఒకసారి మీరు చెక్ చేయండి, అలాగే Instagram లో కూడా ఫాలో అవ్వండి, కాల్ కూడా చేసి మాట్లాడచ్చు.
బయట రోడ్డు.
వర్షం కొంచెం తెరిపించింది కదా అని చెప్పేసి అయితే బయలుదేరాము. కానీ ఏ దారిలో అన్నా వర్షం పడితే మళ్ళీ మామూలుగా తడిచిపోమని చెప్పేసి కార్ అయితే వేసుకొని సేఫ్ సైడ్గా కార్లో వెళ్తున్నాము. ఈ రోజు మా డాడీ మాకు ఆఫర్ ఇచ్చారనమాట, ఈ రోజు కార్ మీరు వాడుకోండి అనేసి. అందుకని చెప్పి డాడీకి ఫోన్ చేస్తే కార్ అయితే మీరు వాడుకోండి, నాకు ఈరోజు ఏం పని లేదులే అనేసి అన్నారని ఇంకా డాడీ కార్ తీసుకొని, అంటే మాక్సిమం మన కార్లో ఎక్కడ వెళ్తున్నాం బుజ్జి, మనం ఈ కార్లోనే వెళ్తున్నాం ఎక్కడికన్నా వెళ్ళాలన్నా.
<laughs> ఇంకోటి ఏంటంటే వర్షం లేదు అని బండి మీద బయలుదేరినా సరే ప్రమాదమే. ఎందుకంటే ఎక్కడ పడుతుందో ఇక్కడ పడుతుంది, అక్కడ పడతలేదు.
పట్టలేదు.
ఇంకో చోట గుండె కింద గురిచేస్తుంది, ఒక చోట ఎండ కాసేస్తుంది.
అది చెప్పలేము, వర్షాకాలం ఎప్పుడు ఎక్కడ ఎలా పడుతుందో కూడా తెలియట్లేదు.
అంటే వర్షానికి ఏంటి ఎంత హడావుడి చేస్తున్నారని అనుకోకండి. ఎందుకంటే మామూలుగా మన పనిలో మనం అంటే వర్షం మనం అసలు లెక్క చేయం, ఎండ కొండ ఏమీ లెక్క చేయం. కాకపోతే మరి ఇవాళ కొంచెం పెళ్లి రోజు కదా, కొత్త బట్టలు వేసుకుని తడిసిపోయి తయారవడానికి బోలెడు టైం పడుతుంది.
తయారయ్యాం.
అలా రెడీ అయ్యి నీట్గా అందంగా రెడీ అయ్యి వర్షంలో ముద్ద అయిపోతే ఇంకేందో తుస్సే.
మామూలుగా అందులోనే నా పచ్చి బుజ్జి <laughs> పట్టు తడిసిందంటే ఇంక పనికి రానట్టే అయిపోయినట్టే దాని సీను.
అసలు పట్టు చీర అది అసలు మళ్ళా నా 5000 ఎంతో అది. మళ్ళీ బ్లౌజ్కి బోల్డ్ అంత. ఓకే, ఎలా లేదన్నా ఒంటి మీద గట్టిగా ఉంటుందిలేండి 1 గ్రామ్ గోల్డ్.
అది. ఏయ్.
ఇంకో విషయం చెప్పనా మీకు నేను, అదే ఇప్పుడు ఇంటర్ చెప్పాను కదా బాంబ్
నా ఒంటి మీద ఉన్న అన్నిటిలోని ఒకటి గోల్డ్ ఉంది, ఏంటో చెప్పు. మా ఆయనకి అస్సలు తెలియదు గోల్డ్ గురించి, వీటి గురించి పట్టే పట్టించుకోడు.
అంటే
కానీ ఒకటి గోల్డ్ వేసుకున్నాను, ఏంటి చెప్పు. సూత్రాలు అనకు, అది కాదు.
<laughs> అంటే ఇప్పుడు వాస్తవంగా ఏంటంటే అండి, గడిచిన 15-20 రోజులు బిజినెస్ గట్టిగా జరిగిందని చెప్పి కొంచెం అమౌంట్ పెట్టి ఇగోండి ఇది బ్రాస్లెట్ ఇడిపించాం.
ఏది?
అమ్మ బాబోయ్ డబ్బు అదే ఈ 20 రోజులు బిజినెస్ బాగా జరిగింది కదా, డబ్బులు చేతిలో కనపడ్డాయి కదా అని చెప్పేసి కొంచెం గోల్డ్ ఇడిపించాం అనమాట.
బ్రాస్లెట్ విడిపించారంట.
మొన్న 2 రోజుల క్రితమే తెలిసిన విషయం ఏంటంటే అది మన ప్రాఫిట్ కాదురా బంగారు కొండ, కొరియర్ ఛార్జీలు అవి, <laughs> కొరియర్ ఛార్జ్ కట్టకుండా నువ్వు బంగారం తెచ్చేసుకుంటే ఎలాగా అని చెప్పేసి కరెక్ట్గా 2 డేస్ బ్యాకే కొరియర్ బిల్ వచ్చింది అనమాట అండి.
అది. అనేసి
కొరియర్ బిల్ ఎంత అంటే మనం ఇడిపించడానికి వాడిన దానికంటే అంతకు మించి వచ్చింది అనమాట కొరియర్ బిల్లు.
<laughs> వచ్చిందనమాట.
దాంట్లో కూడా కొంచెం చిన్న చిన్న డిఫరెన్స్ మన మిస్టేక్ వల్ల కూడా కొంచెం కొరియర్ బిల్ అయితే ఎక్కువ వచ్చింది.
అవును.
ఎందుకు అది ఎలా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఒక కేజీ మామిడి పండు ఆర్డర్ ఇచ్చారనుకోండి, ఆ బాక్స్ ప్యాకింగ్ ఎక్స్ట్రా, ఇప్పుడు ఆ కేజీ అంటే కేజీ ఏం కాదు, కొంచెం ఎక్కువ వేస్తాం కానీ తక్కువ వేయం.
తక్కువ వేయం.
ఒక కేజీ అలాగా కేజీ దాటేసింది అనమాట. కేజీ దాటేస్తే మన కొరియర్ ఛార్జ్ డబుల్ పడుతుంది.
2 కేజీస్ పడిపోతుంది. చాలా మంది కస్టమర్స్ కూడా అడుగుతున్నారు కదా, 1 కేజీ దాటి 250 గ్రామ్స్ తీసుకున్నా సరే 2 కేజీ షిప్పింగే పడుతుందా అని చాలా మంది అడుగుతున్నారు. అవునండి.
అలాగా నేను కొంచెం చాలా వరకు లాస్ అయ్యాను. ఎలా అంటే కేజీ ఆర్డర్ తీసుకుంటాం, మరి నేను కేజీ వేయడం, బాక్స్ వెయిట్ ఇవన్నీ కలిసి 1100, 1150 గ్రాములు, 1200 గ్రాములు ఇలా రావడం జరిగింది. దానివల్ల ఒక కేజీకి పడే కొరియర్ ఛార్జ్ 2 కేజీలకు పడిపోయింది అనమాట అండి.
అది.
సో అలాగా పెద్ద పడిందనమాట.
<laughs> నువ్వు అన్ని చెప్పావు కానీ నాకు నేను వేసుకున్న ఇందులో గోల్డ్ ఉందా అదేంటి చెప్పట్లేదు.
అంటే నేను యాక్చువల్గా డ్రైవింగ్లో ఉన్నాను కాబట్టి ఇన్ని ఆర్నమెంట్స్లో ఏదో కనుక్కుని చెప్పడం కష్టం.
అంత లేదండి, యాక్చువల్గా ఆయనకి అస్సలు తెలీదు. గోల్డ్ అంటే రోల్డ్ గోల్డ్ ఏంటో తెలియడం కాదు, ఆయనకి నా దగ్గర ఏ గోల్డ్ ఉందో కూడా అది ఆయనకి తెలియదు అనమాట.
నాకు
పట్టించుకోడు ఏదిని, కొనుక్కోమంటాడు కానీ ఓహో ఇది నువ్వా, ఇది ఎప్పుడు కొన్నావు అని అడుగుతాడు బట్ట ఎప్పుడన్నా చూపించినప్పుడు. అది ఆయన కొన్న గోల్డ్ ఆయనకు గుర్తుండదు.
నాకు నాకున్న గోల్డే నాకే తెలియదండి. నాకున్న గోల్డ్ నాకు తెలిసింది ఏమన్నా ఉందంటే ఓన్లీ రింగ్ ఒకటి ఏంటంటే, ఇది మా నాన్నగారి జ్ఞాపకార్థంగా చేయించారనమాట.
ఆ రింగ్ ఒకటే.
అందుకని ఈ రింగ్ అలా ఎప్పుడు నా చేతి మీద అలా ఉండిపోద్ది అనమాట అండి. ఈ మధ్యకాలంలో మొన్న ఒక 60,000 ఎట్టు విడిపించడం వల్ల కొంచెం మెడలోని ఈ సైన్ వచ్చింది. అప్పటి వరకు మనకి తెలియదు నాకు సైన్ ఉందనే విషయం.
మరి మీరు అనుకుంటారు మళ్ళీ నీ గుర్తు లేకుండా ఉన్నంత గోల్డ్ ఉందేమో అనేసి అనుకుంటారు. అంత కాదండి దాని అర్థం.
ఆల్రెడీ మీకు మా గోల్డ్ ఎంత ఉందో మీకు వీడియో చేసామండి. గోల్డ్ కలెక్షన్ అంతా వీడియో చేసాం, చూడండి మన ఛానల్లో ఉంటుంది.
అది దాని అర్థం అది కాదు. ఈయన బుర్రలోకి అలాంటివి వెళ్ళవన్నమాట.
అంటే పట్టించుకో అంటే నాకు ఇంట్రెస్ట్ ఇప్పుడు వెహికల్, ఓకే ఈ బండి, ఆ కారు, అలా ఎవరికి ఏది ఇంట్రెస్ట్ ఉంటే దాని మీద ఉంటుంది. కానీ
ఈయనకి బాగా ఇంట్రెస్ట్ ఉండేవి ఏంటి అంటే మొబైల్స్, ఎలక్ట్రికల్ వస్తువులు, అలాగే కార్స్. కాకినాడలోకి కొత్త కారు ఏమొచ్చింది అని అడగండి తక్కువ అని చెప్తాడు.
అలా మనకు కొంచెం కార్ల మీద ఇంట్రెస్ట్ ఎక్కువ, వెహికల్స్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ.
అలా ఉంటుంది అనమాట. కార్, ఆ వెహికల్స్ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ, మొబైల్స్, ఎలక్ట్రికల్ డివైజెస్ ఇలాంటి వాటి మీద కూడా.
ఇంకా ఇప్పుడు తగ్గాను కానండి, ఒక 7 సంవత్సరాలు వెనక్కి వెళ్తే నేను చాలా మొబైల్స్ వేరే కంట్రీ నుంచి తెప్పించుకుని ఉన్నాను అనమాట. కొన్ని వెబ్సైట్స్ ద్వారా వేరే కంట్రీ నుంచి ఆర్డర్ పెట్టుకుని పోస్టల్లో వచ్చేది.
ఎస్ ఎస్ ఎస్
అలా ఇంపోర్ట్ ఛార్జెస్ కట్టి చాలా చాలా మొబైల్స్ ఇప్పుడు మా ఇంట్లో ఉన్న పిక్సెల్, <laughs> నెక్స్ట్ ఎంఐ మొబైల్ కూడా నేను వేరే కంట్రీ నుంచి ఆర్డర్ పెట్టుకుని ఉన్నాను అనమాట.
అందులో ఒక మొబైల్ నా వల్లే పోయింది కూడా. సో ఓకే ఓకే, ఇది కార్లోనే బోల్డ్ అంత మాట్లాడేసాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు వ్లాగ్ కంటిన్యూ చేస్తాను.
దిగాలి దిగాలి, జగన్నాథపురం జగన్నాథపురం.
పోనిచ్చుకోలేదు డ్రైవింగ్ చేసినందుకు.
అలాగే బేటా ఇచ్చేవాళ్ళు లేరు, జీతం ఇచ్చేవాళ్ళు లేరు. వాళ్ళు డ్రైవ్ పడుతున్నాయి.
చినుకులు పడుతున్నాయండి ఇంకానే.
చేత కారుకు రాసేసుకో. ఇవాళ నేను వేసుకున్న డ్రెస్ అయితే మాత్రం నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. కార్గో ప్యాంట్ ఇప్పుడు వచ్చి ఎప్పుడు తీసుకోలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా బాగా నచ్చింది, చాలా బాగా సెట్ అయింది కూడా. ఇవాళకే ఈ మెరుపు, రేపు మళ్ళీ బ్యాంక్లో వేసేయాలి, ఎందుకంటే డిటిడిసి బిల్లు కట్టాలి.
పోస్ట్ పెట్టాం అక్కడ.
నీకు నేను తినిపించానా ఇంటి దగ్గర? నువ్వే కదా తిన్నావు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు నువ్వు నాటకాలు ఆడుతున్నావు?
ఎందుకు చెప్పక చెప్పక అంటుంది అమ్మతో చెప్పక అలాగా అంటుంది.
నువ్వేనా తిన్నావు?
అగ గుడ్డు అగ అక్కడే ఉన్నది, తింటలేదు, మానేసింది.
అమ్మతో చెప్పక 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 అంటుంది.
వెళ్ళు, నువ్వు వెళ్ళరా.
అన్నీ తెలిసే బాబు దీనికి.
మర్చిపోయాను.
మర్చిపోయాం నిజమే,
పువ్వులు తీసుకురా, కనకాంబరాలు
ఉంటావు లేదా వాళ్ళు నీతో ఆడుకుంటా ఉంటారు. ఇద్దరు పడుకున్నారా? కొంచెం ప్రశాంతంగా ఉండుండవు.
అందుకే ప్రశాంతత దొరికింది అనమాట.
అవునా, సరే సరేనే.
అలాగే అలవాటు అయిపోయింది.
Okay, thank you thank you.
పొద్దున్న నుంచి అలా విషెస్ చెప్పడానికి మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అలా ఫోన్ కాల్స్ అయితే వస్తానే ఉన్నాయన్నమాట. పూలు తెస్తానని చెప్పి నేను కొండ మర్చిపోయాను. వచ్చిన తర్వాత పూలు ఏమైనా అత్తయ్య గారు మావయ్య గారితో తెప్పించారనమాట. ఈ ఏళ మూర కనకాంబరాలు 150 రూపాయలండి.
ఈ ఆసనాలు ఏంటి మనకి?
ఏ లేగే.
ముడ్డాసనం.
ఇక్కడ తీయడానికి వీలు అవ్వట్లేదు.
పర్లేదు, ఎలా ఉందో అలాగే.
మళ్ళీ ఇయ్యను నిన్ను.
గాయలు వేయించుకో, గాయలు గాయలు వేయించుకో.
ఎందుకు ఎందుకు ఎందుకు? పర్లేదులే నానమ్మ.
పట్టుకుమన్నాను.
ఇద్దరికి
నేను నాకు గాజులేనా?
నీకు గాయలు గాయలు వేయించుకుంటావు, ఏం చేసుకుంటావు నీ ఇష్టం.
చెప్పులు చెప్పులు కానీ ప్యాంట్ కానీ కొనుక్కోమని చెప్పు.
నా కోళ్ళకి నా కొడుకు ఎలాగెట్టానో మీకు ఎలాగెట్టాను అంతే, తేడాలు లేవు ఇంకా.
అంతేనా? తేడా లేవు.
ఎలాగైనా పిన్ని మర్యాద తెలియదు పిన్ని వీళ్ళకి.
విజయ్ కాదు తెలుసు, కోళ్ళు వచ్చాక అన్నీ పోయినాయి.
మంచోడు కాబట్టి ఓపిక పడుతుంది. నిజమే బుజ్జి. ఇప్పుడే ఎలాగున్నారంటే కోళ్ళు వస్తే మారిపోరేటి, మారిపోకుండా ఉంటారా?
మీ అమ్మ చూడే భలే పడుతుంది ఫోన్లో నైట్.
నిన్ను ఇప్పుడు తీయమని చెప్పానా నీకు?
సరే సరే, వస్తావా రావా? నిజం చెప్తున్నానమ్మా నువ్వు. మరి ఆ మాత్రం తెలీదా మీ కోళ్ళకి?
అంటే భోజనానికి రారనుకుందా.
చేస్తావు చిన్ని, ఎందుకు కేకలు వస్తున్నాయి?
భోజనం చేశాను కాబట్టి ఎనర్జీ వచ్చి కేకలు వస్తున్నాయి.
అంటే నా మీదే, నేనే భోజనం పెట్టాను కాబట్టి నా మీదే.
దా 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 దా
అదే
పెట్టినా పర్వాలేదు, తినిపించావు కాబట్టి వచ్చింది ఎనర్జీ.
అది సరే, బాయ్ బాయ్ నానమ్మ, మళ్ళీ సాయంత్రం వస్తానులే.
పెట్టినందుకు ఎనర్జీ కాదు. మళ్ళీ సాయంత్రం డబ్బులు అంట చూసుకో.
నువ్వు చీర కట్టుకోకు, నైటీ వేసుకో, కొత్త నైటీ వేసుకోలేదంటే.
బుజ్జి ఏలేదు నైట్ ఇదే పెడతాను టవలో మెల్ల బాగుంది.
ఏ చిన్ని
ఇలాగే మళ్ళీ వేసుకుంది ఇందాక.
రౌడీ రాణి.
చిన్ని సాయంత్రం మళ్ళీ డబ్బులు ఇవ్వాలి కదా నానమ్మ.
మళ్ళీ కాలే దండం పెడతాను నానమ్మ.
చూసారండి, పొద్దున్న వచ్చేటప్పుడు బేభత్సమైన వాన, ఇప్పుడు మేము వెళ్ళేటప్పటికమ్మా ఎండ ఎండిపోయింది. ఇలా ఉంటుందన్నమాట కాలం, వర్షం ఎండ వర్షం ఎండ వర్షం ఎండ.
అత్తమానలు రావాలి బయటికి. మేమే ఎక్స్పెక్ట్ చేయట్లేదు అంతంత వస్తుంది మాకు. అమ్మమ్మ వాళ్ళ ఇంటికా?
అత్తయ్య గారి ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయ్యామన్నమాట అండి. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా 2:05 అయిందనమాట. ఇప్పుడు లంచ్ ఏంటనేది
బయట ఉంచేస్తావా కారు?
చక్కగా పార్సిల్ అయితే తెచ్చేసుకున్నామండి. ఇంటి దగ్గర అయితే చక్కగా ఎంతసేపు కలితే అంతసేపు కూర్చుని మన ఇంట్లో మనం తిన్నట్టు ఉంటుంది అనమాట. అందులో నాకు ఇష్టమైన ఫుడ్ ఏంటంటే పలావ్లో రాజుగారి చిట్టు ముత్యాల పలావ్ అంటారు చూసారా, ఆ పలావ్ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే మా ఊళ్ళో ఉండేటప్పుడు ఈ బిర్యానీ ఈ పలావే బాగా ఎక్కువ తినేవాడిని అనమాట. చాలా ఇష్టం నాకు ఇదంటే. గెటప్ చేంజ్ చేసి బొవ్వ తినేసి కాసేపు అలా సాగారని అనమాట అండి.
ఒకసారి ఇలా చూపించా, పిచ్చ పిచ్చగా ఉంది,
పొద్దున్న హారిక కట్టిన శారీకి కావాల్సినవి తీసుకోవడం, అవన్నీ పెట్టుకోవడం, మొత్తం మా మంచం ఇలా ఉందన్నమాట.
చాలా దరిద్రంగా.
పచ్చగా ఉంది. తర్వాత వచ్చిన వెంటనే రెడీ అవ్వడానికి ఎంత టైం పడుతుందో అవన్నీ తీసేయడానికి 5 minutes కూడా పట్టదనమాట.
<laughs>
కాకపోతే తీసినవన్నీ ఇలా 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 వేసేస్తాం, అవి సర్దుకునేసరికి బీపీ వచ్చేస్తుంది.
ఎంత మూర కనకాంబరాలు ఎంత?
మోర్ కనకాంబరాలు మొత్తం రెండు కలిపి ఇలాగ ఇవి రెండు కలిపి 250 ఎంత అంట.
మోర కనకాంబరాలు 180 రూపాయలు అంటే అండి. బేరం ఆడితే 150 రూపాయలు.
అవునా? అవునా?
150 రూపాయలు అంటాయి.
ఇవి కలిపి ఎంత అన్నారు?
ఏమో.
200 250 అన్నారు. ఇవిలా ఇందాకటి గెటప్కి ఇవి అవసరం కాబట్టి పెట్టుకున్నాం, ఇప్పుడు గెటప్కి అవసరం లేదు కాబట్టి పక్కన పెట్టేసాం అనమాట. ఇవి ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ రేపు పెట్టుకుందాం.
మధ్యాహ్నం ఫుల్గా తినేసి ఒక చిన్న నాప్ వేసాం అనమాట అండి. చిన్న స్లీప్ వేసాం అనమాట. ఎందుకంటే నైట్ అయితే పడుకునేసరికి 1 గంట అలా అయింది. పొద్దున్న లేచి ఇంక ఫోన్లు టైర్డ్ అయిపోవడం, విషెస్ చెప్పడం. మన WhatsApp లో అయితే మాత్రం సుమారుగా 500 ప్లస్ వచ్చాయన్నమాట అండి విషెస్కి. అదే మన బిజినెస్ WhatsApp ఉంది కదండి, ఆర్డర్ తీసుకున్న నెంబర్కి 99 ప్లస్ వచ్చాయన్నమాట. మామూలుగా మన స్టాఫ్కి ఇచ్చి ఎన్ని వచ్చాయి లెక్కనంటే 500 పైన ఉన్నాయంట విషెస్ షేర్ చేసినవి మనకి. సో ఇంకా ఎన్ని వస్తాయి ఏంటో చూడాలి. అందరికీ రిప్లై ఇవ్వాలంటే మాటలు కదా, 500 మందికి రిప్లై ఇవ్వాలంటే. సో మీరందరూ కూడా అభిమానంతో మాకు విష్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి.
ఓకే అండి, మేమైతే ఫుల్గా తినేసి కొంతసేపు రెస్ట్ తీసుకొని ఇప్పుడైతే రెడీ అయ్యి మళ్ళీ బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము అన్నది నాకు కూడా తెలీదు. ఫర్ the first time Bhimaraj గారు సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారు. ఫస్ట్ టైం కాదులేండి, second time. Already last year నా బర్త్డే వీడియో మీరు చూసినట్లయితే అందులో చూడొచ్చు. అది కూడా నాకు ఏమి చెప్పకుండా చేసినటువంటి సర్ప్రైజ్ అనమాట. సో ఇప్పుడు కూడా ఎక్కడ తీసుకెళ్తున్నారు అని నేను అడిగినా సరే ఏం చెప్పలేదు నాకు. అత్తయ్య రెడీ అయ్యి ఉండమను, తర్వాత మనం బయటికి వెళ్ళొద్దాం అన్నారు. ఎక్కడికి ఏంటంటే ఏం చెప్పలేదు. సో రెడీ అయిపోయి మేమైతే ఇప్పుడు బయటికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము మీరు వ్లాగ్ చూడండి, నేను కూడా ఎదురు చూస్తూ ఉంటాను. ఇందాకటి నుండి
ఈ మధ్యన మాత్రం కాకినాడలో మాత్రం ఫుల్ ట్రాఫిక్ పెరుగుతుంది.
ఎంతసేపటి నుంచి కారులో ఉన్నా సరే ఎక్కడ తీసుకెళ్తున్నాడో తెలీదు, అలా వెళ్తానే ఉన్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నామో తెలీదు. రెండు చేతులు
అసలు మిస్ అవ్వకండి. ఇప్పుడు ఎందుకే కాదు, పార్కింగ్ ఉంటుందా ఉండదా ఇక్కడ?
ఏం సర్ప్రైజ్ అంట,
పార్కింగ్
పార్కింగ్ అంట. ఇక్కడికి వచ్చామైతే వచ్చామంట.
వచ్చేసా.
ఎక్కడికి బాయ్, ఏంటిది?
ఫైనల్గా 2 years నుంచి అనుకుంటున్నది అయితే 2 కూడా కాదు, ఇంకా అంతకు మించే.
యాక్చువల్లీ 2 కూడా కాదు,
ఎన్ని సంవత్సరాలు అవుద్ది?
మేము లవ్ చేసుకుంటున్నప్పటి నుంచి అనుకోవాలి కొనుక్కోవాలి కొనుక్కోవాలి అని. డబ్బులు లేక కాదు, అలా అని కుదరలేదేమో మరి, చాలా సార్లు సెట్ అవ్వలేదు.
అంతే.
బట్ ఫైనల్లీ యానివర్సరీ రోజు కొనుక్కోవడం అనేది నిజంగా స్పెషల్. నేనైతే హ్యాపీ. Thank you.
ఓకే అండి, మొత్తం మీద అనుకున్నది అయితే అయిపోయింది.
ఏదైనా అనుకున్నది సాధించినప్పుడు వచ్చే ఆనందం అంతా ఇంత ఉండదు కదండి. సో అలాగే మేము లవ్ చేసినప్పటి నుంచి అనుకున్న విషయం ఒకటైతే ఈ రోజైతే కొనగలిగాను అనమాట ఫైనల్గా. సో అదంటే మీరు నెక్స్ట్ నెక్స్ట్ చూద్దరు కానీ వ్లాగ్ అయితే ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి. కొన్నందుకు నేను హ్యాపీ, హారిక కూడా చాలా చాలా హ్యాపీ అనమాట. ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం, ఫైనల్గా ఈరోజు సెకండ్ యానివర్సరీ సందర్భంగా అనుకున్నదైతే నెరవేర్చాను అనమాట నేను. సో వ్లాగ్ అయితే మాత్రం ఎక్కడ మిస్ అవ్వకండి.
నెంబర్కి మనకి విషెస్ చాట్స్ విష్ చేసిన వాళ్ళు అయితేనే, ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు మరి ఏంటో తెలియదు.
చాట్స్ అందులో ఇంకా నేను కొంతమందికి రిప్లై కూడా ఇచ్చా. నేను చాలా మందికి రిప్లై ఇచ్చాను విష్ చేసిన వాళ్ళకి.
అంటే ఇందాక వెళ్ళి ఫోన్ తీసుకున్నాలంటే ఒక పేమెంట్ కోసం ఫోన్ పని ఉండి వచ్చి తీసుకున్నాము.
ఆ!
అప్పుడు చూస్తే చాలా మందికి అయితే హారిక రివర్స్లో thank you అని చెప్పిందంట.
హ్మ్. హ్మ్.
అలాగే ఇంకా 800 ప్లస్ ఉన్నాయంట. అంటే మన చార్ట్స్లో చూస్తే 99 ప్లస్ అనే ఉంటుంది.
హ్మ్.
ఇలా ఎన్ని వందలు అని తెలియదు. అంటే మన స్టాఫ్ చెప్పారనమాట 800 చార్ట్లు ఉన్నాయని, ఇవన్నీ ఎప్పుడు క్లియర్ చేస్తావు నువ్వు అని చెప్పేసి అంటున్నారు.
<chuckles> <chuckles>
దయచేసి ఎవరైనా సరే మాకు ఆర్డర్ ఇచ్చిన వాళ్ళైనా పేమెంట్ చేసిన వాళ్ళైనా రిప్లై రాకపోతే, అదే రిప్లై లేట్ అయినా సరే ఏమి టెన్షన్ పడొద్దండి.
హ్మ్. హ్మ్.
మీ ఆర్డర్ తీసుకుని మీకు ఆర్డర్ డిస్పాచ్ చేసి మీకు డెలివరీ అయ్యే వరకు పూర్తి బాధ్యత మాదే అనమాట. రిప్లై రాలేదని మాత్రం ఎవ్వరు కంగారు పడొద్దు.
మాకైతే WhatsApp messages చేశారు. అలాగే మేము ఈరోజు పెట్టిన షార్ట్‌కి కూడా చాలా మందైతే మాకు విష్ చేశారు. వాళ్ళందరికీ కూడా చాలా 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 thanks అండి. ఏ నీకు మాత్రం సంబంధం లేదో చెప్పు నువ్వు కూడాని.
<laughs>
యానివర్సరీ అంటే ఇద్దరిదేని, నాదే కాదు.
అదే మన బిజినెస్ నెంబర్కి కానీ, అలాగే పెట్టిన వీడియో కిందన పెట్టిన కామెంట్స్ రూపంలో కానీ మాకు విష్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా, అందరికీ కూడా చాలా చాలా thanks అండి.
<chuckles> హ్మ్. పేరు పేరున చాలా చాలా thanks అండి మీ అందరికీ కూడా. అండ్ అలాగే WhatsApp ఎవరైతే మెసేజెస్ చేశారో వాళ్ళకి మేము రిప్లై ఇవ్వడం అయితే కొంచెం లేట్ అవుతుందండి. యాక్చువల్లీ చెప్పాలంటే ఆ రిప్లైస్ అన్నీ ఎప్పుడు క్లియర్ అవుతాయో కూడా మాకేం అర్థం కావట్లే. అన్నీ బల్క్‌లో వచ్చేసినట్టు వచ్చేసాయి అనమాట.
<laughs>
మా స్టాఫ్ కూడా చూసి ఏంటి ఇన్ని మెసేజెస్ వచ్చాయి, ఇవన్నీ రిప్లై ఇవ్వాలంటే చాలా టైం పడుతుంది, ఒకసారి మీరు వీడియోలో చెప్పండి అని మమ్మల్ని అడిగారు అనమాట. వాళ్ళు కాల్ చేసి మేము రిప్లైస్ ఇస్తున్నా సరే ఇంకా తగ్గట్లేదు, అవి కంటిన్యూ అయిపోతున్నాయి. ఇంచుమించుగా రిప్లైస్ ఒక 800 to 900 వరకు ఉన్నాయంట ఇప్పటికీ. ఇంకా వచ్చేస్తున్నాయి రిప్లైస్, మీరు ఒక్కసారి వీడియోలో చెప్పండి అంటున్నారు. సో పేమెంట్స్ చేసిన వాళ్ళు, అలాగే ఆర్డర్స్ ఇచ్చిన వాళ్ళు, ట్రాకింగ్స్ ఇంకా రాలేదని ఫీల్ అయ్యే వాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ కూడా కొంచెం వెయిట్ చేయండి. మీ పార్సిల్ మీకు చేరే వరకు కూడా ఫుల్ రెస్పాన్సిబిలిటీ మాదే అండి. మీరు ఎటువంటి డౌట్ పడవలసిన అవసరం లేదు.
అంటే ఆర్డర్స్ ఎక్కువ అవడం వల్ల రిప్లై ఇవ్వడం కానీ, అలాగే ట్రాకింగ్ కానీ డిస్పాచ్ చేయడం కూడా కొంచెం లేట్ అవుతాయి. దయచేసి అర్థం చేసుకోండి.
అవుతాయి. ఆర్డర్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. యాక్చువల్లీ ఏ రోజు పార్సిల్స్ ఆ రోజే మేము వేసేస్తున్నప్పటికీ కూడా ఇంకా చాలా పెండింగ్ ఉండిపోతున్నాయి. ఆర్డర్స్ చాలా ఎక్కువ వచ్చేయడం వల్ల జరుగుతున్నది అనమాట ఇది. సో ఇంత బిజీ షెడ్యూల్లో ఈ ఒక్క రోజన్నా సరే కొంచెం రెస్ట్ తీసుకుందాము, కొంచెం మా గురించి మేము టైం స్పెండ్ చేద్దామని అయితే అనుకున్నాము.
రెస్ట్ కాదు మా ఫ్యామిలీ.
బట్ ఈ రోజు కూడా మీరిచ్చే రెస్పాన్స్తో మేమైతే నిజంగా హ్యాపీ ఫీల్ అవుతున్నాం.
ఇప్పుడు టైం అయితే ఈవినింగ్ 7 అయితే అవుతుంది అనమాట అండి. సో ఇప్పుడైతే ఉంచే పర్వాలేదు. ఇప్పుడైతే అమ్మ, నేను, హారిక, మన జాయ్ బోర్డుకి అయ్యాడు, మొత్తం నలుగురు అయితే స్టార్ట్ అవుతుంది అనమాట.
అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్
ఏంటి చేయించుకున్నావు అది?
చేయించుకున్నాను విత్ వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ.
ఆహా.
కామెంట్ చేయండి ఈ డ్రెస్ కాస్ట్ ఎంత అయ్యి ఉండొచ్చు అని. నాకైతే చాలా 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 రీజనబుల్ ప్రైస్ అయ్యింది అనమాట. మీరు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు కూడా.
సరే అండి, ఇప్పుడైతే నేను, అమ్మ, హారిక, మన బుడంకాయ జాయ్ బయలుదేరారు. వెనకాల మన గ్యాంగ్ చూడండి వెనకాల.
మా గ్యాంగ్ కాపాడతలేదు, ఈ మూలకున్నాం.
లైటింగ్ వచ్చేస్తుంది బ్యాక్ సైడ్ అవి.
ఓకే, ఇప్పుడైతే స్టార్ట్ అయ్యామన్నమాట. మా మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేషన్లో భాగంగా ఇప్పుడు టైం 7:40 అయితే అవుతుంది. ఇక్కడ నుంచి మాకైతే తెలీదు, ఇప్పుడు ఒక ప్లేస్కి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ what is what, what is what ఏంటనేది మాకైతే ఏం తెలీదు. దాని తర్వాత నెక్స్ట్ మేమైతే ఒకటి అయితే అనుకుంటున్నాం, అది జరుగుతుందో లేదో కూడా తెలీదు. ఎందుకంటే అత్తయ్య గారిని మామయ్య గారిని అడగాలి. వాళ్ళు అడిగిన తర్వాత ఊ అన్న తర్వాత మేము ఊ అనాలా ఊ అనాలా అనేది నెక్స్ట్ వాళ్ళ చెప్పిన సమాధానాన్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది అనమాట. ఇంకా మేము తయారు చేసే నాన్ వెజ్ పచ్చళ్ళు కానీ, ముఖ్యంగా మామిడి తండ్రి మాత్రం మిస్ అవ్వకండి. నిజంగా పదే పదే చెప్తున్నాను ఏమనుకోకండి, తిన్నారంటే మాత్రం నిజంగా మర్చిపోలేరనమాట, అంత బాగుంటుంది మామిడి తండ్ర. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానో మీరైనా అర్థం చేసుకోండి. కొంచెం ఆర్డర్ చేసుకోండి, 250 గ్రామ్స్ పెట్టుకోండి, 100% నచ్చుద్ది అనమాట అండి. నచ్చకపోవడం అనేది 1% కూడా ఉండదు. సో త్వరగా ఆర్డర్ చేసుకోండి, మళ్ళీ అయిపోయిందంటే రావాలన్నా మనకు దొరకదు సంవత్సరం వరకునే. ఓకే, వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉండండి. దిగండి సార్. దిగ
తక్కువ బుజ్జి దోకవా దా మళ్ళీ
దూకదు భయం మళ్ళీ అదే.
పట్టుకో.
పెన్షన్ ఎంత వస్తుందండి మీకు? పెన్షన్ ఎంత వస్తుంది?
అది నాకు
పెన్షన్ ఎంత?
2000 కాడి నుంచి 3000 అయింది. 3000 4000 అయింది.
అవి గుర్తుంటాయి, అవి గుర్తుంటాయి, అది ఒక్కటే గుర్తుంటది.
అవును, అవి గుర్తుంటాయి. అది తేడా లేదు.
మీ ఇద్దరు.
అత్తయ్య గారి ఇంట్లోకి డైరెక్ట్గా రానివ్వకుండా పక్కన స్వాతి వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టారండి మమ్మల్ని. కూర్చోబెట్టిన తర్వాత అత్తయ్య గారు మావయ్య గారు అయితే చాలా పెద్ద సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశారు మాకు. నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇలా సర్ప్రైజ్ చేస్తారని. ఇప్పటికే వీడియో 21 మినిట్స్ అయిపోయింది కదండి. సో నెక్స్ట్ వీడియోలో అత్తయ్య గారు మావయ్య గారు వీళ్ళందరూ కలిసి చేసిన సర్ప్రైజు, అలాగే నేను హారికకి ఇచ్చిన సర్ప్రైజు, అవన్నీ కూడా మీరు నెక్స్ట్ వీడియోలో చూద్దరు. కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.